హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ భోగి శుభాకాంక్షలు. నేను భోగి రోజు ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ కూడా తులసమ్మ దగ్గర కూడా ఇట్లా చిన్న ముగ్గు వేస్తున్నాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా తులసమ్మ కాడ ఇట్లా ముగ్గు వేసుకుంటుంటే మా గ్రేసీ చూస్తుంది. రోజు ముగ్గు వేస్తేనే తొక్కి పెడుతుంది అనమాట. అని ఈరోజు అట్లా తొక్కొద్దు గ్రేసీ ముగ్గుని, ఈరోజు రంగు ముగ్గు వేసుకుంటున్నాను అని చెప్తున్నాను. ఈ ముగ్గు దీపం పట్టుకొని కూర్చున్నట్ల ఈ ముగ్గు వేసాను. మా పిల్లలు కామెంట్ చేస్తున్నారు నన్ను. పూజ చేసుకున్నాను. ఈ విధంగా మందారం పూలు మా చెట్టు కూసినాయి, మందారం పూలు పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాం మేము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ బయట మా హాల్లో అనమాట వెంకటేశ్వర స్వామి పటం ఉంది. స్వామివారికి దండ ఈరోజు వేసినాను, ఇట్ట మాల సమర్పించుకున్నాము. నెక్స్ట్ మేము గడప పూజ చేసుకొని ఈ విధంగా భోగి రోజు గుమ్మడికాయ కొట్టుకుంటాం అన్నమాట. ఇట్లా ఆరతి ఇచ్చి గడపకు ఇటుపక్క 2 సార్లు, అటుపక్క 3 సార్లు అట్లా ఇస్తారు కదా, అట్లా ఇచ్చి గుమ్మడికాయ కొట్టుకుంటున్నాం. ఈ విధంగా ఇంటి యజమాని ఇలా గుమ్మడికాయతో ఆరతి తిప్పి ఇంటికి ఇట్లా చేసి కొట్టాలన్నమాట. అందుకు మేము అట్లా మా ఆయనతో చేపిస్తున్నాను. ఈ సంవత్సరం మా సొంత ఇంట్లో మేము ఈ విధంగా పండగ చేసుకున్నాం, సంక్రాంతి పండగ. ఈ ఒక దెబ్బకు కొంచెం చీలింది, దాన్ని అట్లా కొంచెం చేయించి అట్లా పెట్టమని చెప్పినా పెడుతున్నాడు. ఒకటేటుకు అంతా రెండు రూపాయలు పగలాలి అనమాట. కింద అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి అటు పడతాయి కదా, అటు పడలే, అందుకు అట్లా పెడుతున్నాడు. ఈ భోగి రోజు ఇంకా ఇలా చేసుకొని ఇంకా వంటల్లో మేము సంక్రాంతి రోజు రొట్టె చేసుకున్నాము. నొగులు వేసుకుంటాం అనమాట రొట్టె మీద. రొట్టె, గుత్తి వంకాయ కూర. ఇంకా గుమ్మడికాయ కొట్టుకున్నాం కాబట్టి గుమ్మడికాయ కూర కూడా మా పిల్లలు చేసినారు, నేను చేయలేదు గుమ్మడికాయ. గుత్తి వంకాయ కూర చూడండి బాగుంది. రొట్టె ఇది గుమ్మడికాయ కూరతో మా పిల్లలు బెల్లం వేసి, తాటి బెల్లం వేసి ఈ విధంగా కూర చేసినారు. స్వామివారికి ఇట్లా పులగం చేసి నైవేద్యం కూడా పెట్టుకున్నాను. ఇవాళ వీడియో అంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.